వైఖరి, కాంగ్రెస్ పార్టీ వైఖరి, మాదిగల పట్ల మల్లికార్జున ఖర్గే వైఖరి, మాదిగల పట్ల రేవంత్ రెడ్డి వైఖరి, కాంగ్రెస్ పార్టీ వైఖరి. ప్రస్తుతం జరుగుతున్న పార్లమెంటు ఎన్నికల్లో ఈ తెలంగాణ రాష్ట్రంలో 17 స్థానాల్లో మాదిగలకు 3 స్థానాలు కేటాయించే బదులుగా ఒక్క స్థానాన్ని కూడా మాదిగలకు కేటాయించకుండా 3% ఉన్న 5% ఉన్నటువంటి రెడ్లకు మాత్రం 6 ఎంపీ స్థానాలు ఇస్తూ, అదేవిధంగా మరి మాదిగలకు గత ప్రభుత్వాలు కానీ ప్రస్తుత బీజేపీ కానీ మాదిగలకు 2-3 స్థానాలు కేటాయిస్తే కాంగ్రెస్ పార్టీ మాత్రం మాదిగలకు ఒక్క స్థానం కూడా కల్పించకుండా మాదిగలను అవమానపరిచినటువంటి చరిత్ర మరి రేవంత్ రెడ్డి గారికి ఉంది. మరి రేవంత్ రెడ్డి గారు జడ్పీటీసీ నుంచి ఎమ్మెల్యే కానుంచి ఎంపీ వరకు నాకు మాదిగలే అండగదండగా ఉన్నారని చెప్పి, నా రెడ్డి వాళ్ళు ఎవరు కూడా నా గెలుపులో కానీ నా విజయంలో కానీ నా అభివృద్ధిలో కానీ నాకు రెడ్లు లేరు కానీ నా మాదిగలు మాత్రం నాకు అండగా దండగా ఉన్నారని చెప్పి పహనీలు చెప్పి మరి అనేక సభల్లో చెప్పి మరి నేడు ఆయన ముఖ్యమంత్రి అయిన తర్వాత మాదిగలను మర్చిపోయి అటు కొంతమంది మరి మాలలు మల్లు ఖర్గే గాని లేకపోతే ఇక్కడ ఉన్నటువంటి భట్టి విక్రమార్క గాని మాలల యొక్క ఆయన పదవిని కాపాడుకోవడం కోసం మరి మాలలకు ప్రాధాన్యత ఇస్తూ మాదిగల్ని మర్చిపోతూ మాదిగలు చేసినటువంటి సేవని మర్చిపోతూ రేవంత్ రెడ్డి ఈరోజు మాదిగల్ని అవమానపరుస్తున్న తీరుకు నిరసనగా గౌరవ శ్రీ మందకృష్ణ మాదిగ గారి ఆదేశానుసారం రాష్ట్ర వ్యాప్తంగా mrps msp కార్యకర్తలతోటి నిరసన కార్యక్రమాన్ని చేయడం జరుగుతూ ఉంది. ఇప్పటికైనా మాదిగల సత్తా ఏందో నీకు తెలుసు రేవంత్ రెడ్డి, మాదిగ యొక్క దమ్మేందో నీకు తెలుసు. అనేక మార్లు మందకృష్ణ మాదిగ గారిని ఆదర్శంగా తీసుకొని ఉద్యమాలు చేయాలన్నటువంటి మాట మాట్లాడినటువంటి రేవంత్ రెడ్డి మరి ఈ రోజు మరి ఈ 3 స్థానాల్లో మాదిగలకు కనీసం 2వ 1 ఎందుకు కేటాయించలేదో మరి దీంట్లో మర్మం ఏముందో రేవంత్ రెడ్డి చెప్పాలని చెప్పి ఈ సందర్భంగా ఈ యొక్క తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రిని హెచ్చరిస్తా ఉన్నాం. రాబోయే రోజుల్లో మీ కాంగ్రెస్ పార్టీకి గత ప్రభుత్వాలకు మాదిగలను మర్చినటువంటి గత ప్రభుత్వాలకు ఎట్లయితే మరి బొందబెట్టే పరిస్థితి వచ్చిందో మీ కాంగ్రెస్ పార్టీ కూడా అదే గతి పట్టక తప్పదు, మాదిగల్ని మర్చిపోతే అని చెప్పి ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం.